Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం. అలాగే కొత్తగా గోల్డ్ గురించి అప్డేట్ అయితే వచ్చింది. ఈరోజు మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం దేనికి, తొందరగా అయితే త్వరపడండి. అలాగే బంగారం తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం ఎంతో ఇది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉంది కదా. అందుకనేసి బంగారం కొనాలను అనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. గతం 4-10 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది భారీగా భారీగా అంటే దిగుతూ వస్తున్నాయి. అలాగే గతంలో చూసుకుంటే కనుక బంగారు ధరలు కొంటామా లేదా అని మధ్యతరగతి వాళ్ళు కూడా చాలా ఆలోచనలు అయితే పడ్డారు. అలాగే ఇప్పుడైతే కనుక అందరికీ హ్యాపీనే, బంగారం రోజు రోజుకి తగ్గుతూ ఉంది కాబట్టి. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఈరోజు మధ్యాహ్నానికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 8,805 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 88,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వచ్చి. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,440 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,606 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 96,060 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,848 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు లెక్కెళ్తే కనుక వెండి ఒక గ్రామ్ వచ్చి 108 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,08,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you ever watching. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ధరలు తగ్గినా పెరిగినా కంపల్సరీ వీడియో అనేది వస్తూ ఉంటుంది. ఇంకా తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి.